నిజంగా ఈ వ్యాధులు మీకు మెలకువ లేకపోబట్టే వచ్చే ఇలాంటి వ్యాధులన్నీ. ఎంత భయంకరమైన వ్యాధి తెలుసా? పచ్చళ్ళు ఎక్కువగా తిన్నా, కారాలు ఎక్కువగా తిన్నా, మాంసాలు ఎక్కువగా తిన్నా, కొవ్వు పదార్థాలు ఎక్కువగా తిన్నా, విషపూరితమైన ఆహారాలు తింటే మీ కిడ్నీస్ పోతాయి. ముందే చెప్తున్నాను. ఈవేళ మసాలా బాగా దండించి వండమంటాడు మీ ఆయన. దండించే దండింపబడతాడు వాడు రోగం చేత. తగు మాత్రమే వాడండి అన్ని, తగు మాత్రం. ఉప్పు కారం లేకుండా పచ్చగడ్డి తిన్న జంతువులన్నీ ఎంత బలంగా ఉంటాయర్రా. వాళ్ళ ఏళ్ళు చూడండి, ఆ దుప్పులు చూడండి, ఆ ఒంటిళ్ళు చూ ఆ వంటిళ్ళు చూడండి, ఏమండి ఎంత బలంగా కనపడతాయి అవి. మాంసం తిన్న పులుల్ని సింహాలు చూడండి, ఎండిపోయి డొక్క మాడిపోయి ఉంటాయి. అవి మాంసాలు తింటాయి అవి. మంచి భోజనం చేయండి. రుచికరమైన భోజనం చేయకుండా మంచి భోజనం చేశారనుకోండి, డబ్బులు మిగల్చొచ్చు. నూనె ఎక్కువ వాడడం మానేయండి, కొంచెం నూనె పక్క తీసేయండి. మీకు రుచి కదా తగ్గుతుంది, పర్వాలేదు, మీరు తినేయచ్చు, అలవాటు అయిపోద్ది. ఇప్పుడు నేను చప్పటం తినేస్తున్నానండి. ఒకప్పుడు ఉప్పు లేకపోతే తినేవాడిని కాదు. ఇప్పుడు ఉప్పు ఉప్పు తింటే బ్లడ్ ప్రెషర్ పెరిగిపోద్ది, గుండె ఆగిపోద్ది. ఉప్పు మానేశాను, ఉప్పు ఎక్కువ తినడం మానేశాను. ఇక స్వీట్ పంచదార తినడం మానేశానండి. మరి ఈరోజు ఆరోగ్యంగా మీ కళ్ళ ముందు నేను ఉండగలుగుతున్నాను అంటే, ఇప్పుడు నా ఏజు అంత మంచి ఏజ్ కాదండి ఇది. ఏ చిన్న సమస్య వచ్చినా టప్పున పడిపోద్ది. మీరు వయసులో ఉన్నారు కనుక, మీకు రోగ నిరోధక శక్తి ఎక్కువగా ఉంటుంది కనుక, మీరు ఒకవేళ మీకు పడని వస్తువులు తిన్నా మీ శరీరంలో ఉన్నటువంటి ఏమంటారు దాన్ని, రోగ నిరోధక శక్తి కాపాడుతూ ఉంటుంది మిమ్మల్ని.
రోగనిరోధక శక్తి, ఇమ్యూనిటీ.
ఇమ్యూనిటీ అంటారు దాన్ని. మీరు ఆరు వయసులో ఉన్న వాళ్ళ గురించి చెప్తున్నాను. చిన్నపిల్లలు కానీ లేదా నా వయసు ఉన్న వాళ్ళకి కానీ ఏదైనా తేడా కొట్టిందనుకోండి, టప్పన పడిపోవడమే. కింద రోడ మారిపోయిన టప్పనే.
ఈ వారం మళ్ళీ టపక్కన నిలబడ్డాను. మరి జాగ్రత్త పడకపోతే ఎలాగా? జాగ్రత్త పడాలి. అందుకే తినే ముందు ఆలోచించాలి, ఇది ఏంటి అని అడుగుతాను. బంగాళాదుంప తెలీదు, అరటికాయ తెలీదు. వండేటప్పుడు అమ్మ ఇది అరటికాయ బంగాళాదుంప అంటే అరటికాయ అనగానే తింటానండి, బంగాళాదుంప అనగానే పక్కన తోసేస్తానండి. దుంపలు తినకూడదు. వయసు పెద్దవాళ్ళు అంటే మీ వయసు, మీరు ఇప్పుడు ఏవైనా తినేయండి, రాళ్ళు తినేయండి పర్వాలేదు, అరిగిపోతాయి మీకు. కానీ అరవై ఏళ్ళు దాటిన తర్వాత మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. గవర్నమెంట్ ఎందుకు రిటైర్మెంట్ ఇచ్చేస్తుంది ఆర్టీసీ డ్రైవర్లకి, ట్రైన్ డ్రైవర్లకి, ఫ్లైట్ డ్రైవర్స్కి? తలసిరిందనుకో ఫ్లైట్లలో బొర్రట్టేసి ఉండిపోతాడు, అది వెళ్ళిపోతుంటుంది. కనుక యాక్టివ్గా ఉండాలి, వయసులో ఉండాలి. ఫ్లైట్ నడిపినా, ట్రైన్ నడిపినా, బస్సు నడిపినా మన శరీరాలను మనం కాపాడుకుంటూ కొంచెం దానికి చిన్న పస్తు ఇచ్చామనుకోండి, ఏవైనా కొంచెం దానికి రుచులు తప్పించామనుకోండి, కొంత మిగల్చొచ్చు. ఆ మిగిలింది ఇలాంటి రోగగ్రస్తులైన దేవుని పిల్లలకు మనం పంపగలిగితే వాళ్ళు కొంతకాలం బ్రతికి పల్లెటూళ్ళకి వెళ్ళి వాక్యం చెప్తారు. నువ్వు ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టే, నువ్వు ఇచ్చిన ధన సహాయాన్ని బట్టే వెళ్ళి అక్కడ వాక్యాన్ని చెప్తుంటారు. ఇప్పుడు ఎవరి బంధువులు ఇంటికైనా వెళ్తుందా? వెళ్ళటానికి ఏముంది, ఏం చేస్తారు వాళ్ళు? అందరూ వదిలేశారు. ఒకరోజు రెండు రోజులు ఎవరైనా సాయం చేస్తారు. కానీ నాకైనా నా పిల్లలు ఉన్నారే, ఏడుగురు పిల్లల్ని దత్తత చేసుకున్నాను. వారానికి ఒక రోజు ఒక హాఫ్ పూట వస్తారండి వాళ్ళు, అంతే. అన్ని రోజులు వచ్చేస్తారు అనుకోకండి వాళ్ళని. వారానికి ఒక రోజు అరపూట వచ్చి పనిచేసి వెళ్తారు. కనుక బంధువర్గాలు ఎవరూ మనకు సహాయపడరు. మన ఒంటిని మన ఒంటిని మనం కాపాడుకోవాలి, మన శరీరాన్ని మనం కాపాడుకోవాలి. అప్పుడు దేవుని కార్యక్రమాలు జరిగించాలి. చేద్దాం దేవుని కార్యక్రమాలు, ఇద్దాం. కనుక దేవుని పిల్లారా, ఎనిమిదో వచనంలో శరీర స్వభావము గలవారు దేవుని సంతోషపరచనేరరు. అల్ల తిందాం, ఇది తిందాం, అది తిందాం, ఇంత ఇది తిందాం అనుకున్నారు అనుకోండి, డబ్బులు ఖర్చు.
డబ్బులు ఖర్చు అండి. అప్పుడప్పుడు నిన్న మన పిల్లలందరినీ తీసుకెళ్ళానండి. పెద్ద హోటలే, డాల్ఫిన్ అంటే చాలా పెద్ద హోటల్. డాల్ఫిన్ హోటల్కి తీసుకెళ్ళానండి వాళ్ళని. బిల్లు నాలుగు వేలు ఇచ్చాడండి దోశలకి. దోశలు నేను ముందే కంట్రోల్ చేశాను. వీళ్ళు లేనిపోని చికెన్ చిల్లీసు చికెన్ బబ్బీలు అని చెప్తారేమో అని భయంతో ఆడు ఎలాగైనా ఒక ఇరవై వేలు ఇచ్చేస్తాడు బిల్లు, అందులో రుచి ఉన్నదంటే తెగ తినేస్తారు వీళ్ళు. ముందుగానే అందరికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను, మీరు అందరూ దోశలు ఇడ్లీలు తప్ప ఇంకేం చెప్పకండి ఇక్కడ అన్నాను. పాపం పిల్లలు అలాగే కంట్రోల్ అయ్యారు, వాడు ఆడి మమ్మల్ని కంట్రోల్ చేశాడని. కనుక భద్రత. ఆ నాలుగు వేలు బిల్లు చూసిన తర్వాత మేము మేము ఈ ఎనమండుగురు మీ ఇంటి దగ్గర వండుకుంటే మంచి రిచ్ ఫుడ్ తినొచ్చు నాలుగు వేలతో. అవునా కదా? నాలుగు వేలతో రిచ్ ఫుడ్ తినొచ్చు. కనుక మనం ఇలాంటివన్నీ మనం త్యాగాలు చేసి మనం కూడబెట్టగలిగితే ఎంతోమంది క్రీస్తు క్యారెక్టర్ కలిగిన వాళ్ళని కాపాడుకోగలం. కొంతకాలం మనం చెప్పని వార్త వాళ్ళు వెళ్ళి చెప్తారు, మనం ఇచ్చిన పైసలతో వాళ్ళు వెళ్ళి చెప్తారు. ఆ సేవలో మీకు పాలు పంపులు ఉంటాయి. అమ్మాయి ఇక్కడ సువార్త చేస్తుంది, మైక్ పట్టుకొని చెప్తుంది పరలోకం గురించి, యేసుక్రీస్తు గురించి, రక్షణ కార్యక్రమం గురించి చెప్తుందంటే ఆమెకు ఎందరూ సహాయపడుతున్నారో వాళ్ళందరికీ ఆమె చేసిన సేవలో భాగాన్ని దేవుడు పంచుతాడు. పోతుందనుకోకండి మీరు, అది ఎక్కడో పోతుందనుకోకండి. అందుకే దాన్ని ఏమన్నాడు? పరలోక రాజ్యమందు మీ కొరకు ధనము కూర్చుకోండి.
కూర్చుకొని ఉన్నది.
పరలోక రాజ్యంలో అంటే ఎక్కడ వేయాలి, ఏ కుండీలో వేయాలి, ఏ హుండీలో వేయాలి డబ్బులు అనుకోకండి. ఇది వేయవలసిన విధానం, వేయవలసిన విధానం ఇది. ఇలా వేస్తే పరలోకానికి వెళ్తుంది డబ్బు. పరలోకమందు మీ కొరకు ధనము కూర్చుకొనుడి, అక్కడ చిమ్మిట తినివేయదు, దొంగలు కన్నమ వేసి దొంగిలరు.
దొంగ
భూమి మీద మీ కొరకు ధనము కూర్చుకోకండి, ఇక్కడ చిమ్మిట తింటుంది, తుప్పు తినివేస్తుంది, దొంగలు కూడా కన్నం వేస్తారు.
తుప్పును తినివేయును, దొంగ దొంగలు కన్నం వేయును.
కనుక శరీరం దీన్ని ఒప్పుకోదు ఇలాంటి వాటిల్ని. శరీరం ఇలాంటి వాటిని ఒప్పుకోదు.
ఏమండి డ్రెస్ వేసుకున్నారు కదా, మీరు అనుకోవచ్చు డాడీలు డ్రెస్సులు వేసుకుంటున్నారు, ఎంత చాకరీ ఎంత అవుతుంది, స్త్రీలు ఎంత అవుతుంది అనుకుంటున్నారా మీరు? ఇది మళ్ళీ ఇలా తీసి మడతెట్టి మళ్ళీ లోపల పెట్టేస్తారు. మీరు వేసుకున్నది రెండు రోజులు ఒకసారి ఉతుక్కుంటారు. దీని నా దీని టర్న్ వచ్చేసరికి వన్ ఇయర్ పడుతుంది. నా ఇన్నర్ కోట్ టర్ను మళ్ళా నేను వేసుకో వేసుకునేడానికి వన్ ఇయర్ పడుతుంది. మరి ఏం మారుతాయండి? ఇంకా నేనేం బయటకు వెళ్ళడం లేదు కదా వేసుకుని, లోపల నుంచి లోపలికే, లోపల నుంచి ఇంట్లోనే తిరుగుతున్నాను కనుక నాకు బట్టల ఖర్చు లేదు. అర్థమైందా? ఎందుకు ఖర్చు పెట్టాలి? ఇక బట్టలు కొనడం అంటారా? ఎవరు బట్టలు కొన్నామన్నా నా బీరువా ఇప్పి చూపించు బాబాళ్ళకంటాను. ఎన్ని కోట్లు ఎన్ని సూట్లు ఇవి ఇవే నాకు ఎక్కువైపోయి బాధపడుతుంటే మీరెందుకర్రా బాబు నాకు బట్టలు కొంటారని తీసుకెళ్ళిపోమంటాను. నాకు బట్టలు కొనుక్కునే ఖర్చు లేదు, టైలర్కి ఇచ్చుకునే ఖర్చు లేదు, ఉతుక్కునే ఖర్చు లేదు, ఇస్త్రీ ఖర్చు లేదు, భద్రత. శుభ్రంగా మాపేసి నలుపుల చుట్టూ మూల పడేశారు అనుకోండి, ఆడవాళ్ళు వాళ్ళటోళ్ళే, మగవాళ్ళు వాళ్ళటోళ్ళే, పిల్లలు వాళ్ళటోళ్ళే. అది ఉతకడానికి చివరికి దాని రూ దాని రూపురేఖలు మారిపోతాయి. తెల్లగా ఉన్నది ఏ రంగులోకి వచ్చేస్తుందో తెలుసా? కాఫీ రంగులోకి వచ్చేస్తుంది చొక్కా. ఎందుకు? మన ఒత్తు కూడా అంత గొప్పది. ఏదో చెత్త సబ్బు పెట్టి వాడేస్తాం దానికి. బాగా మాపేసే అలవాటు ఉన్నప్పుడు మాయకుండా జాగ్రత్త పడండి. సంవత్సరానికి ఏమండి మూడు నెలలకి నాలుగు నెలలకి బూటు అరిగిపోద్ది, చెప్పులు అరిగిపోతాయండి ఎవరికైనా తిరిగితే, ఎక్కువ తిరిగితే. నావండి బూట్లన్నీ నా పిల్లలకి ఇస్తాను తీసుకోండి అని, అరగలేదు అవి. ఎక్కడికి తిరుగుతాను నేను? నిన్న గాలి చూశారు మీరు నేను కారు దిగడం, అదేనండి వెళ్ళడం, సిటీలోకి వెళ్ళడం. ఎక్కడ తిరుగుతాను? నా చెప్పులు అరగవు, నా బూట్లు అరగవు, కనుక కొనుక్కునే పని లేదు. మీరు తిరుగులు మానేశారనుకోండి, చెప్పులు అరగవు. అవునా కదా చెప్పండి? బట్టల మాయు, మీకు తిరుగుదులు ఎక్కువ. ఈ శరీరం సామాన్యమైంది కాదు. షాపింగ్కి వెళ్దామా అన్న కొంతమందికి తిరగడం సరదా అండి. తిరగడం వల్ల అన్ని బాధలే కానీ మేలు జరగదండి. అలా మీరు దాయండి డబ్బులు.
అలా మీరు డబ్బులు దాయండి. ఈ సంవత్సరం నేను చెప్పులు కొనుక్కోవడం మానేస్తాను దేవుని సేవ కోసం, ఆ డబ్బులు జాగ్రత్తగా పెడతాను. ఈ సంవత్సరం నేను బట్టలు కొనడం మానేసుకుంటాను, నా బర్త్డే అయినా సరే అది దేవుని కొరకు వాడతాను. అలాంటి మంచి నిర్ణయాలు మీరు తీసుకున్నారనుకోండి, దేవుని కొరకు డబ్బు పోగు చేయొచ్చు. సరిపోద్దండి పిల్లలకి. అందుకంటాడు, శరీర స్వభావము గలవారు దేవుని మహిమపరచనేరరు, దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న పక్షమున. దేవుని ఆత్మ, తొమ్మిదో వచనం, దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న పక్షమున మీరు ఆత్మ స్వభావము గలవారే గాని శరీర స్వభావము కలవారు కారు. ఎవడైనను క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడాయన వాడు కాడు. పొదుపు, గవర్నమెంట్ పొదుపు పథకాలు పెట్టి ఆళ్ళు నొక్కేయడానికి అక్కడ పెట్టకండి పొదుపు పథకం. దేవుని సన్నిధిలో దేవుని కొరకు పొదుపు పథకాలు పాటించండి. ఒక చిన్న డిబ్బీ తీసుకోండి, అందులో మిగిలిన డబ్బులు వేయండి. అలాగని చలని కా నాణ్యాలుగా వేసేయగలరు. ఎంత మూట ఇచ్చిందండి మాకు,
పది రూపాయలు పది రూపాయలు కాయిన్.
పది రూపాయల కాయిన్ ఎంత మూట. ఆ మూట పట్టుకొని వెళ్తే బ్యాంకు వాళ్ళు ఇవి చెల్లవండి అన్నారు. పది రూపాయల కాయిన్లు చెల్లవా? చెల్లవని రెండు సంవత్సరాల క్రితం ప్రకటించామండి అన్నారు. ఆహా, మన భక్తులు ఎంత గొప్పవాళ్ళు. సెమినార్కి వచ్చిన భక్తులండి, చెల్లని నాణ్యాలన్నీ చందాలు వేస్తారు. మీకు పుణ్యం ఉంటుంది, మొయ్యడం మాకు బరువు, మీరే ఉంచుకోండి, లేకపోతే మలతాడికి బిల్లలు వేయించుకోండి చుట్టూను. తొమ్మిదో వచనం, దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న పక్షమున మీరు ఆత్మ స్వభావము గలవారే గాని శరీర స్వభావము కలవారు కారు, కాలేరు. ఎవడైనను క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడాయన వాడు కాడు.